బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ సగర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ సాగర్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన బీసీ బంద్కు శేరిలింగంపల్లిలో విశేష స్పందన లభించింది. హెచ్సి యూనివర్సిటీ BusDepot ముందు శేఖర్ సాగర్ బంద్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు రాజ్యాంగపరమైన హక్కులు అందించాలని, రిజర్వేషన్ శాతం పెంపుతోనే సమాన అవకాశాలు లభిస్తాయని పేర్కొన్నారు. ఈ బంద్లో శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ JagadishwarGoud పాల్గొని సంఘీభావం ప్రకటించారు. బంద్ ప్రభావంతో బస్సులు నిలిపివేయబడ్డాయని, బస్టాండ్లలో బస్సుల కోసం ఎదురు చూస్తున్న ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాఠశాలలు, విద్యా సంస్థలు, పెట్రోల్ బంకులు, వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా మూతపడ్డాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తం పరిస్థితిని శాంతియుతంగా నియంత్రిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల పిలుపు మేరకు ఈరోజు పరిపూర్ణమైనటువంటి బంద్ మద్దతు ప్రకటించే క్రమంలో భాగంగా శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా సాంఘీభావం తెలపడం జరుగుతూ ఉంది. బీసీలకు సంబంధించినటువంటి social justice, economic justice, political justice నిమిత్తమై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ను ఆమోదం తెలిపి మద్దతు ప్రకటించడం జరిగింది. తద్వారా పైకి పంపించే క్రమంలో కేంద్రానికి కూడా సానుకూలంగా స్పందించాలన్నటువంటి దృక్పథంతో చర్యలు తీసుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఏదైతే తెలంగాణ ప్రజల బీసీ ప్రజల ఆశలు ఆకాంక్షలు ఉన్నాయో రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయానికి అంకురార్పణ కల్పే విధంగా చట్టసభల్లో గుర్తింపు తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఇది పూర్తి స్థాయిలో అమలు కావాలన్నటువంటి ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మేమందరం కూడా ఇది శాశ్వతం కావాలి, అందరూ కూడా గౌరవంగా ఉండాలి. దీంట్లో దీని పరిపూర్ణంగా అమలయ్యే విధంగా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములై దీన్ని సార్థకం చేసుకోవాలన్నటువంటి ఒక దృక్పథంతో ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో పిలుపుకు అనుగుణంగా కూడా హెచ్సియు డిపోలో ఈ రోజు కార్మికులు గాని, ఉద్యోగులు గాని, నాయకులు గాని అందరు కూడా సంపూర్ణంగా మద్దతు ప్రకటించడం ఇది చాలా కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే now are never, ఇప్పుడు గనక ఇది రాకపోతే ఇంకా ఎప్పటికి కూడా రాదు.
మొత్తం దేశంలో అగ్రభాగంలో ఉన్నటువంటి 60% బీసీ ఏదైతే ఉందో వాళ్లకు న్యాయం జరగాలంటే తెలంగాణలో అంకురార్పణ జరిగింది. దేశ వ్యాప్తంగా ఇది వ్యాప్తి చెంది ఇది ఆచరణలో రావాలన్నటువంటి ఒక సంకల్పంతో తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలకు మద్దతుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క బీసీల హక్కుల పరిరక్షణ కోసం గౌరవం కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి ఒక మద్దతు ప్రకారం ఇక్కడ కూడా బంద్లో పాల్గొనడం జరుగుతా ఉంది. కావున ఈ కల సాకారం కావాలంటే అందరూ కూడా కలిసి రావాలి. దీన్ని ఇంకా బలోపేతం చేయవలసి ఉంటుంది. ఎప్పటి వరకు అయితే ఇది మనం సాధించుకోలేమో అప్పటి వరకు ఇది ఇలాగే ముందుకు సాగవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీన్ని తిరిగి మరి కోర్టులు కూడా సవరించుకునే విధంగా మన ప్రగాఢమైనటువంటి ఏదైతే ప్రజల ఆశలు ఆకాంక్షలు ఉన్నాయో దాన్ని మనం ఆచరణలో తీసుకురావాలంటే ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకొని వెళ్ళవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ క్రమంలో ఈ రోజు శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లలో కూడా దీన్ని తీవ్రతరం చేసే విధంగా మరి డివిజన్లలో కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మరి ఇక్కడ గుల్మోహర్ పార్క్ నుంచి గాని అదే మాదిరిగా హూడా కాలనీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది. కావున సాంఘీభావం తెలిపే క్రమంలో ముందుకొచ్చి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి బంద్ ఏదైతే తీసుకున్నామో బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు డిమాండ్తోని రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అఖిలపక్షం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోని ఈ యొక్క బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని బస్సు డిపోలు శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ బంద్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. బస్సు డిపోల్లో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు కూడా వారు పూర్తిగా సంపూర్ణంగా సహకరిస్తూ ఈ బంద్ను విజయవంతం చేయడం కోసం వారి యొక్క చేయూతను అందిస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలుగా ఉన్నటువంటి బీసీల ఆకాంక్ష, దాదాపు 2.5 కోట్ల బీసీల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో బీసీలకు విద్య, ఉద్యోగ మరియు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 42% రిజర్వేషన్లు ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఈ ప్రభుత్వం మరి హామీ ఇచ్చిన ప్రకారం దాన్ని నిలబెట్టుకునే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సానుకూలత కోసం మేము ఈ రోజు ఈ శాంతియుతమైనటువంటి ఈ బంద్ను నిర్వహించడం జరుగుతా ఉన్నది. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ను ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా ఉద్యోగ రంగాలలో కూడా రిజర్వేషన్లను వచ్చే వరకు, ఇంప్లిమెంట్ చేసే వరకు ఈ రాష్ట్రంలో ఎలాంటి నోటిఫికేషన్లు రావాల్సినటువంటి అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగబద్ధంగా ఈ 42% రిజర్వేషన్లను అమలు చేసే వరకు మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణమైనటువంటి మద్దతు ఏదైతే ఈ బంద్కు ఏదైతే అఖండమైనటువంటి సంపూర్ణమైనటువంటి మద్దతు అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా అందుతా ఉన్నది. కాబట్టి ఈ యొక్క బంద్ ఏదైతే ఉన్నదో ఇది ఫస్ట్ స్టెప్ ఈ ఉద్యమానికి. ఖచ్చితంగా 42% రిజర్వేషన్లను సాధించుకునే వరకు విశ్రమించకుండా పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ.